మొన్నటిదాకా ప్రెస్ మీట్ పెట్టిండు, ఇప్పుడు చూసి అసెంబ్లీకి వస్తలేడు.
ఆయన ఇష్టం ఉంటే వస్తాడు, లేకుండా లేదు. ఆయన వస్తేనే నువ్వు అమలు చేస్తావా, లేకుంటే అమలు చేయవా?
అంటే ఈయన కూడా బ్రతిలాడుతుండు కదా, మేము మా నుంచి ఇచ్చే గౌరవం అంతా కూడా ఇస్తాం.
ఈయన వచ్చినాక ఒక ప్రాజెక్టు చేసిండా, ఒకటి ఏమన్నా చేసిండా? ఆడు చేసిన ఒక తట్టడి మనీ కూడా చేయలేదు. రోడ్లు బాగా చేసిండా? ఇవాళ ఎట్లున్నాయి రోడ్లు? ఇప్పుడు ఆడవాళ్ళకు ఫ్రీ బస్సు పెట్టాం, మేము వ్యతిరేకం కాదు మగవాళ్ళకు. మరి మగవాళ్ళకు డబల్ టికెట్ కొడుతుంది. ఇలా 10 రూపాయల టికెట్ 15 చేసినా 15 రూపాయలు 40-50 రూపాయలు అవుతున్నది. మరి అందరికి ఫ్రీ హాఫ్ టికెట్ పెట్టి లేకుంటే.
అంటే కవిత కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చింది కదా, అసెంబ్లీకి కేసీఆర్ రాకపోతే దేవుడు కూడా కాపాడలేడు రాష్ట్రం.
ఆమె వేస్ట్ అమ్మా. ఆమెకి ఏంటంటే ఆమెని ఎవరు పట్టించుకుంటలేరు బీఆర్ఎస్ లో, అందుకని చేస్తుంది. కానీ ఆమె వల్ల ఉపయోగం లేదు, 1% కూడా చీల్చలేదు.
అంటే ఆమెనే చెప్తుంది కదా, సొంత ఇంటి ఆమె అవకతవకలు జరిగినాయి బీఆర్ఎస్ లో అని.
ఆమెకు కోపంతో మాట్లాడుతుంది, ఆమె ఎవరు పట్టించుకుంటుండలేడు తెలంగాణలో.
హరీష్ రావు బబుల్ మినిస్టర్ అని అంటుంది, బబుల్ మినిస్టర్ అంటుంది హరీష్ రావుని.
ఏడా బబుల్ మినిస్టర్? ఏడా ఆయన విద్యాశాఖ మంత్రి, ప్రజా ఆరోగ్య శాఖ మంత్రిగా బాగా చేసిండు, హాస్పిటల్లో మందులు ఉంచిండు, ఎన్నో సౌకర్యాలు చేసిండు ఆయన. ఇవాళ ఏమున్నది ఇప్పుడు ఆయన ఇలా ఒక డెలివరీ కేసుకి ఎంత 50,000 60,000 అవుతున్నాయి. అప్పుడు ఫ్రీగా చేసిండు, వాళ్ళ పైసలు ఇచ్చి ఇంటికాడ దించిండు అంబులెన్స్. నేను రేవంత్ రెడ్డికి వ్యతిరేకం కాదు, ఇవాళ ప్రజాపాలన వ్యతిరేకంగా ఉంది. వాడు చెప్పింది ఒకటి, వాడు చేసేది ఒకటి. ఇప్పుడు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు 2000కి 4000 పెంచినాను, ఇచ్చినవా? మరి రైతు బంద్ చేస్తానన్నావు, ఇచ్చినవా? మరి ఆయన పరిపాలన ఎక్కడైనా వస్తాం. ఇప్పుడు ముందు ముందు మనకు అభిమానం ఉండాలి. ఒక ఎలక్షన్ అంటే 2 ఏళ్ళకే నీ మీద అసంతృప్తి వచ్చింది. వాడు 10 ఏళ్ళు చేసినప్పుడు ఇప్పుడు అసంతృప్తి కావచ్చు.